నస్పూర్లో ముంపు గ్రామాల ప్రజలతో కలిసి కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాయకులు, బాధితులు మాట్లాడుతూ శ్రీరాంపూర్ ఓసీపీ ముంపు గ్రామాలైన తాళ్లపల్లి, సింగపూర్లకు రాకపోకలు నిలిపివేస్తూ సింగరేణి యాజమాన్యం గ్రామాల చుట్టూ కందకాలు తవ్వుతున్న నేపథ్యంలో నిన్న ఓసీపీ బాధితులు అడ్డుకున్నారు. పూర్తి స్థాయిలో నష్టపరిహారం ఇవ్వకుండానే గ్రామాలను ఖాళీ చేయాలంటూ పోలీసులు అరెస్టు చేసి ఇబ్బందులు పెడుతున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. సింగరేణి రిహాబిలిటేషన్ కింద ఇంటి స్థలాలు ఇచ్చి నెల రోజులు గడవక ముందే ఇక్కడ ఉన్న ఇండ్లు ఖాళీ చేయాలని ఇబ్బంది పెడితే గ్రామస్తులు ఎక్కడికి పోవాలని తెలిపారు. ఇండ్లు ఖాళీ చేయడానికి మరింత గడువు కావాలని కోరినప్పటికీ సింగరేణి యాజమాన్యం పోలీసులతో అరెస్టులు చేయిస్తున్నారని పేర్కొన్నారు. పూర్తి స్థాయిలో నష్టపరిహారం అందించే వరకు గ్రామాలను ఖాళీ చేసి వెళ్లేదే లేదని హైకోర్టులో స్టే తీసుకువచ్చి రహదారి పునరుద్ధరణ చేపిస్తామని నస్పూర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు బండారి సుధాకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Naspur municipality floor leader Surumilla Venu, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు తాళ్ల సంపత్ రెడ్డి, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు ఖలీద్, నస్పూర్ మండల జనరల్ సెక్రటరీ దారవేణి తిరుపతి, నస్పూర్ మండల మైనార్టీ నాయకులు చక్రీన్, నస్పూర్ సీనియర్ నాయకులు కురిమిల్ల మహేష్, ఓడినాల రాజన్న, మహిళా కాంగ్రెస్ నాయకురాలు నక్క రాజేశ్వరి, భూదేవి, యువ నాయకులు, నస్పూర్ కాంగ్రెస్ యూత్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సింగపూర్ గ్రామంకు వెళ్ళే రోడ్డు నిన్న సుమారు 11 నుంచి 12 గంటల సమయంలో సింగరేణి అధికారులు సుమారు ఒక 200 మంది పోలీసుల బలగంతో వచ్చేసి సింగపూర్ వెళ్ళే గ్రామంలో బ్రిడ్జ్ వద్ద రోడ్డు పూడ్చడం జరిగింది. దీన్ని మేము స్థానికంగా గ్రామంలో సుమారు ఇంకా 200 మంది కుటుంబాలు నివసిస్తున్నాయి. వాళ్ళకి ఏదైతే పూర్తి స్థాయి నష్టపరిహారం ఇవ్వకుండా కాలక్షేపం చేస్తూ సింగరేణి దగ్గరకు పోతే రెవెన్యూ దగ్గరకు పోమాడు, రెవెన్యూ దగ్గరకు పోతే కలెక్టర్ దగ్గరకు పోమాడు, అలా కాలక్షేపం చేస్తూ మీకు 5 నెలల టైం ఇచ్చినాం, మీరు 5 నెలల వచ్చింది ఏం చేశారంటే అదే ఎమ్మెల్యే గారితో ఒక 4-5 సార్లు మీటింగ్ పెట్టారు, టీఆర్ఎస్ నాయకులు కూడా పెట్టారు. మరి వాళ్ళు ఎమ్మెల్యే గారు అండలే న్యాయం జరిగింది, మేము పోతే న్యాయం జరుగుతుందా? మరి అదే నివాస స్థలాలకు పట్టాలు ఇచ్చి ఒక నెల గడువు అవుతుంది. అదే నెల గడువులే మరి ఇల్లు కట్టుకోనికి ఎన్ని రోజులు టైం పడుతుంది? ఇచ్చిన నెల రోజులే మేము పట్టా ఇచ్చిన అయిపోయినాయి, మీరు కాల్ చేయాలని చెప్పేసి అంటే ఎంతవరకు సమంజసం మేము అడుగుతున్నాం. ఇల్లు కట్టడానికి సంవత్సరం పడుతుంది, మేము కొంచెం టైం కావాలా సార్ అని చెప్పి ఏసీపీ గారిని అడగగా మీకు సమయం ఇచ్చలేదు ఏం లేదని చెప్పేసి సింగరేణి అధికారుల మాటలు నమ్మి అదే స్థానిక ఎమ్మెల్యే దివాకర్రావు గారు పంపించిన పోలీసు వాళ్ళు గుండాలు అంటారు ఏమంటారు నాకు తెలియదు, కానీ ఎందుకంటే మమ్మల్ని ఎటు పడతాడు ఒక్కొక్క మనిషికి 20 మంది పోలీసులు పెట్టేసి తీసుకుపోయి వ్యాన్లు ఎత్తేయడం జరిగింది. అదే స్థానిక పాపం మహిళలు కూడా చూడకుండా మహిళలు కూడా తీసుకుపోయి శ్రీరామ పోలీసులు సుమారుగా 40 మంది మహిళలు తీసుకుపోయి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో బంధించడం జరిగింది. అదే పాపం వృద్ధులు పాపం ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా చూడకుండా ఎటు పడితే అటు కొట్టేసి అమతం తీసుకుపోయి లోపల పడేస్తే పాపం పిడుగురాజా అనే వ్యక్తి పాపం ఆయన అప్పుడు అనారోగ్యంతో ఉన్నాడు, పాపం ఆయన దెబ్బలు బాగా తాకినాయి.
అంటే ఇది ఎంతవరకు అంటే మిమ్మల్ని ఊరికి న్యాయం చేయాలని అడిగితే ఇట్లా మమ్మల్ని పోలీసులు పెట్టి బెదిరియడం మీకు ఎంతవరకు సమావేశం అని అడుగుతున్నాం. అదే స్థానిక ఎమ్మెల్యే గారు చెప్తున్నాం ఒకటే, మేము మిమ్మల్ని నమ్మి మేము గెలిపేయడానికి ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో ఓట్లు వేయించినాం, మీరు న్యాయం చేస్తారన్న ఉద్దేశంతో మీకు మేము ఓట్లు వేయించినాం. మరి అది మీకు గుర్తు రాలేదా? ఇలా మీకు ఓట్లు వేయగానే మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మమ్మల్ని ఇంత పోలీసులు పెట్టేసి మమ్మల్ని అక్రమ అరెస్టులు వేసేసి మమ్మల్ని వేరే ఎంతవరకు సమాజం చేసావు? అంటే మేము గ్రామంలో పుట్టడం తప్ప, మిమ్మల్ని న్యాయం అడగడం తప్ప. మరి మేము ఎంతవరకు నష్టపోయినాం? మేము గ్రామాలలో పుట్టి పెరిగి ఉన్నాం, మా వ్యవసాయ భూములు ఇచ్చేసినాం, మేము ఉండే మీకు ఇండ్లు ఇచ్చేసినాం. అలాంటివన్నీ దగ్గర పెట్టుకొని మేము మమ్మల్ని నష్టపరిచి మీరు ఇలా మాకు పూర్తిస్థాయిలో నష్టపరిమని చెప్పి మేము మిమ్మల్ని క్వశ్చన్ చేయగానే మీరు పోలీసులు పెట్టేసి మమ్మల్ని ఊరు ఖాళీ అని చెప్పేసి మీరు సింగరేణి సపోర్ట్ చేసి ఇట్లా చేయడం సమంజసం కాదు. ఏదైతే పూర్తిస్థాయిలో నష్టపరిహారం ఉందో మాకు వచ్చే విధంగా చూడండి. మా గ్రామస్తులు ఏదైతే పాపం పేదోళ్ళు ఉన్నారు చాలామంది, ఇప్పుడు ఆకలితో అలమటిస్తున్నారు. ఇప్పుడు కనీసానికి వ్యవసాయ పని చేస్తున్నారు, వ్యవసాయ భూములు లేకుండా అయిపోయినాయి. కూలి పని చేసుకున్నామంటే మీరు రోడ్డు కట్ చేసి ఇటు రాకుండా చేసినారు. ఇప్పుడు ఇలాంటివి మీకు చేస్తే మీకు న్యాయం కాదు. ఎందుకంటే ఏదైతే పూర్తిస్థాయిలో నష్టపరిహారం ఉందో మీరు సింగరేణి అధికారులు చెప్తారా, కలెక్టర్ గారు చెప్తారో, ఇప్పుడు ఇప్పటికైనా మాకు పూర్తిస్థాయి నష్టపరిహారం అందియండి. లేదంటే కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఒక నస్పూర్ మండల పట్టణ అధ్యక్షుడు మీకు హెచ్చరించేది ఒకటే, ఒక్కవేళ మీరు ఇట్లా పూర్తిస్థాయి నష్టపరిహారం ఒక వారం రోజులు వేయకపోతే మీ ఇంటికి మళ్ళీ ముట్టడి చేస్తానని మీకు హెచ్చరిస్తున్నాం. అదే పరంగా కలెక్టర్ గారికి కూడా మేము ఏదైతే ఇప్పుడు మా ఆరుగంట కాలనీ అనుకోండి, ఇప్పుడు ఈ స్థానికంగా ఉన్న ఇళ్లలో ఎన్ని అవకతవకలు జరిగినాయో, ఇప్పుడు ఆ ప్లాట్లలో కూడా ఎన్ని అవకతవకలు జరిగినాయో, అధికార పార్టీ సర్పంచ్ ఉన్నారో వాళ్ళకి ఎన్ని ఇచ్చారో మేము పూర్తి ఆధారంతో మేము తీసుకున్నాం. దీన్ని కలెక్టర్ గారు రిప్రజెంట్ చేస్తాం. ఇది దీనిలో చర్యలు తీసుకోకపోతే మేము హైకోర్టు పోయి కోర్టు నుంచి కూడా పరిశీలించే వరకు మేము వదిలిపెట్టాం. కోర్టుకు పోతే ఆల్రెడీ మేము కోర్టుకు కూడా సిద్ధంగా ఉన్నాం. మేము ఏదైతే మాకు వచ్చేది ఉండయో వీళ్ళు పాపం కొంతమంది వృద్ధులు ఉన్నారు, పాపం వాళ్ళకి ఇప్పటికీ రాలేదు, కొంతమంది ఊళ్ళో నివసిస్తే వాళ్ళకి జీవోలు రాలేదు, ఇంకా ప్లాట్ రాలేదు. ఆ పూర్తిస్థాయిలో అత్యంత వరకు చూడాలని కోరుతున్నాం. రాని పక్షంలో దేనికైనా సిద్ధం ఉందని చెప్పేసి మా గ్రామ తరఫున హెచ్చరిస్తున్నాం.
పెద్ద కొడుకు వచ్చింది, నాకు రాలే.
పెట్టినాం.
భర్తల వాళ్ళకు అత్త కోడలకు సింగరేణి లగ్గం చేసిండు, భార్య భర్తల కింద రాసిండు సింగరేణి రోడ్. అట్లా వస్తేనే దరఖాస్తు పెట్టొచ్చిన, ఎమ్మెల్యే పెట్టొచ్చిన, కలెక్టర్ పెట్టొచ్చిన, ఆడియో సార్ పెట్టొచ్చిన, జియో ఆఫీస్కి పోయినా. నేను ఓన్ రోజు లేదు, నన్ను ఎవరు పట్టించుకుంటలేరు. ఆ ఎమ్మెల్యే కన్ను కన్నా కన్ను తెరిచి చూస్తున్నావా రాని, కళ్ళు మూసుకుపోతున్నావు పోని.
ఇప్పుడు ఏదైనా ఉంటే సమస్యలా
నిన్న వద్దరా పోలీస్ స్టేషన్లోనే ఉన్నా, ఇగో ఇవాళ ఈడికి వచ్చిన. మరి ఎమ్మెల్యే నా సెల్లులు చూస్తలేడో, మరి ఏం చేస్తాడో. మా పరిస్థితి అయితే గిడికి తీసుకొచ్చి అన్నం ఎందుకు మాకు రోడే కట్ చేసిండు.
మీకు అన్నం పెట్టలే నిన్న?
అన్నం ఎవడు తింటాడు?
ఆహా, అక్కడ స్టేషన్లో పెట్టా అన్నారు కదా.
తెచ్చిండు,
ఎన్ని గంటలకు
తెచ్చినా మేము తినలే, మాకు
పార్సల్ తెచ్చిండు,
పెట్టిర్రా?
ఆకలి చచ్చిపోయింది.
మేము తినలే, మాకు అద్దన్నం.
మేము తినేం చేయమని మాకు ఉన్న ఉపాధి పోయింది.
మాకు దయచేసి సారు మాకు రోడ్డు కట్ చేసిండ్రు, మాకు అన్నం వద్దు, మా రోడ్డు మాకు తీసిర్రు, మా అన్నం తిన్నట్టు అవుతుంది అన్నం. మేము అన్నం తినలే, మంచిలో అయితే అయినా కానీ అన్నం తినలే. మాకు ఎమ్మెల్యే టీవీ చూస్తాడో, సెల్లులు చూస్తాడో, ఏం చూస్తాడో, మేము పోలీస్ స్టేషన్లు ఉన్నా కానీ మా దగ్గరికి అయితే రాలే, మమ్మల్ని మందలియలే. మరి ఒకప్పుడు మా కాలు మొక్కుంటా వచ్చి ఓట్లు వేసినాం. ఓట్లు వేసినందుకన్నా ఒక్క ఫోన్ అన్న చేయలే. మేము ఫోన్ చేసినా కానీ మాకు లేవట్టలే, కనీసాన్ని మా బాధ అన్న చెప్పుకుందాం అన్న కానీ రాలే.
పుట్టిన ఊరు అత్తారు అదే ఊరు, అవ్వారు అదే ఊరు నాది. భర్త ఉన్నోళ్ళకు భర్తకు వచ్చింది, భార్యకు వచ్చింది, కొడుకులకు వచ్చింది, బిడ్డలకు వచ్చింది, అల్లుళ్ళకి వచ్చింది, ఇయ్యప్పటికి వచ్చినాయి. నా ఉన్నదని నేను ఒక్కదానికి రాలే. నాకు ముగ్గురు కొడుకులు, పెద్ద కొడుకు వచ్చింది, ఇద్దరు కొడుకులకు రాలే, నాకు రాలే. ఇప్పుడు నేను పోయి ఏడ పోయి ఉండాలి? ఎవరైనా ఉంచుకుంటారా? కిరాయి కడదామన్నా కానీ నేను ఎట్ట కట్టాలి? రేపు అయినా భూమిలో ఇల్లు కట్టుకుంటా, రేపు అయినా పిల్ల ఊకుంటుందా? మెడలోటి దొబ్బుతుంది. ఆ ఎమ్మెల్యే కొడుకున్నాడు, ఎమ్మెల్యే కోడలు రాడిస్తుందా? ఆ ఎమ్మెల్యే కన్ను కనబడతలేవా? చెవులు వినబడతలేవా? దయచేసి ఇప్పటికన్నా ఎమ్మెల్యే అన్న కన్ను తెరిచి మా ఆపది ఆయన తీర్పాలి. ఇప్పుడు ఎమ్మెల్యే తలుచుకుంటే మాకవుతుంది. ఇన్ని రోజులు పోరాటం జీవచ్చిన సాని పోరాడుతున్నాం, కొందరు చచ్చిపోయిండ్రు, కొందరు ఉన్నాం. ఆ బాధలన్నా మొత్తం దయచేసి వాళ్ళు సింగరేణి వాళ్ళు పట్టించుకోవాలి, ఆడియోలు పట్టించుకోవాలి, అందరూ పట్టించుకోవాలి. మీకు దండాలు పెడతాను. పటే అది అక్కడ కూర్చున్నాడో నిల్చున్నాడో కేసీఆర్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం, కేసీఆర్ చేస్తాడు. ఇక మేము ఏం చేసుడు? మా పరిస్థితి ఇది దేనికి వచ్చింది?
సింగపూర్ నుంచి తాళ్లపల్లికి మా భార్య కౌన్సిలర్.
మా బాధలన్నీ ఇక భరించలేక ఇక కొందరు చస్తారు.
కనీసానికి ప్రభుత్వ అధికారులు వచ్చినా కూడా మనకి వాళ్ళకి సమాచారం చెప్పి వాళ్ళతోని పోయేలా సర్వే చేస్తున్నారు.
ఏవా నాకు పాట రావాలి, నాకు జీవ రావాలి, జీవత్తే పాట వస్తుంది సారు.
అది ఎంత ఓటర్గా మేము గ్రామ గెలిచిన ప్రజలు ఎన్నుకున్నాం.
నాకు అది రావాలి, నా ఒక కొడుకు వచ్చింది, ఇంక ఇద్దరు కొడుకులకు రావాలి, నాకు రావాలి.
కనీసానికి అయితే ఒక కౌన్సిలర్కి అయితే ఇవ్వాలి కదా, సమాచారం ఇవ్వాలి కదా.
నాకు వచ్చిందంటే నా కాయల చేతులు పెడితే నా ఇల్లు ఇచ్చి నా ఆడ భూమిలో కాడ వాడేమంటాను.
ఒక కనీసానికి అయితే సమాచారం ఇవ్వాలి కదా.
నాకు న్యాయం జరిగేది కదా ఒక్కటే.
ఇవ్వకుండా కేవలం కొందరు టీఆర్ఎస్ నాయకులు వాళ్ళది ఏమున్నది, వాళ్ళు ఇలా వాళ్ళ ప్రాంతంలో.
ఇంట్లోకి డబ్బులు వచ్చినాయి, ఇంట్లోకి రాలేదని నేను అబద్ధం ఆడ, ఇంట్లోకి డబ్బులు వచ్చినాయి కానీ నాకు.